ఈరోజు temple style pulihora ఎలా చేయాలో చూద్దాం. దీన్ని మనం ఇంట్లో తయారు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. ముందుగా పులిహోర కోసం ఒక పొడిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పొడి వల్లనే ప్రసాదానికి చాలా టేస్ట్ వస్తుంది. ఈ పులిహోర కోసం ముందుగా రైస్ని ఉడికించి ఒక పళ్ళెంలో వేసి చల్లారబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న పాన్ కానీ తట్కా లాంటిది పెట్టుకొని ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర మూడు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకొని వాటిని ఫ్రై చేసి చల్లారిన తర్వాత ఈ విధంగా పొడి చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఈ పొడిని మనం 1 వీక్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండీ లాంటిది పెట్టుకొని పులిహోర తాలింపుకు సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పలుకుల్ని వేసి వేయించుకోవాలి. తర్వాత 2 స్పూన్ల వరకు శనగపప్పును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీటన్నిటిని కూడా నేను చేస్తున్న క్వాంటిటీ బట్టి వీటన్నిటిని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ పసుపు, పావు స్పూన్ వరకు ఇంగువ వేసి ఫ్రై చేసి ఇవన్నీ వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసి ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు గుజ్జును వేసి ఉడికించుకున్నాను. ఇది ఉడుకుతున్నప్పుడే ఒక స్పూన్ వరకు ఉప్పు, చిన్న బెల్లం ముక్క, కొద్దిగా పసుపు కూడా వేసి మొత్తం ఉడికించుకోవాలి. చింతపండు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా చల్లారబెట్టుకున్న అన్నంలో ముందుగా మనం పొడి చేసుకున్న పౌడర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న పోపును కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న చింతపండును కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు temple style pulihora అయితే రెడీ అయిపోయింది. పులిహోర అయితే చాలా బాగుంది. దీన్ని మీరు తప్పకుండా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.